మ్మా హెల్త్ మినిస్టర్ కదమ్మా పెంచావా నేనబ్బా హెల్త్ మినిస్టర్ తెలుసా తెలుసు వర్గవు పిఎం ప్రెసిడెంట్ టు సీఎం అందరూ ఫౌల్ చేసి ఆతా పోతాయి అని హిందీలో ఏవేవో మాట్లాడారబా నేనే అవార్డు తీసుకున్న మాదిరి మాట్లాడారబా స్కూటర్ లో మనవేరా ట్రెండింగ్ సర్ ట్విట్టర్ గురించి అంటున్నారు ఏయ్ మర్యాద మర్యాద ఆర్గో నో వోహిం చేద్దాకటి అన్నగా నేనే చేసి పెడతా ఏం కావాలో అడుగు అదేం వద్దు అన్న అసమనే తీసుకుంటా సర్ గవర్నమెంట్ ఇస్ ఏంది గవర్నమెంట్ చెప్పు ఏంది గవర్నమెంట్ మనల్ని छोడరు గవర్నమెంట్ సారీ సర్ ఆర్గో గవర్నమెంట్ అంటే ఎంతగానో మీరు ఆలోచించి చే ఆలోచిస్తుంటారు గాని చెప్పండి

పాడికల్లు పాపికళ్ళు ఊరు కళ్ళు లోక కళ్ళు కుక్క కళ్ళు నక్క కళ్ళు అన్ని కళ్ళు అన్ని కుక్క ఏయో నేను అడిగినప్పుడే నువ్వు సమాధానం చెప్పాలి జాగ్రత్త నీకు సపోర్ట్ మేము ఉన్నావమ్మా మా టీం ఉందమ్మా కోని నీ మూడో భర్త మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి నువ్వే చెప్మా మంచిగాలే ఇంతకు నా ఇద్దరు మొబైల్తో కూడా ఇదే ఇలాంటి వాళ్ళు కలపడానికి కార్యక్రమం పెట్టింది అర్థం చేసుకోమా చెప్పు ఎవరికి భయపడకలేదు మేము ఉన్నావు మా టీం ఉంది చెప్పమ్మా కమాన్ కమ్ దేమో పట్టించమ్మా అయ్యో సిట్

అతని పేరు భార్గవ్ వాళ్ళ ఏరియాలో అతన్ని ఐదు రూపాయల డాక్టర్ అంటారు అతనికి వాట్సాప్ లేదు ఫేస్బుక్ లేదు ట్విట్టర్ లో అకౌంట్ లేదు మరీ ముఖ్యంగా అతని దగ్గర సెల్ ఫోన్ కూడా లేదు అతను మనిషే కాదు మన ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే అతను ఇంతవరకు ఏ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు అతన్ని ఎలాగైనా నువ్వు కన్విన్స్ చేసి మన ఛానల్ కి రప్పించాలి ఇంకోటా రిసెప్షన్ నుంచి షీలా అనే అమ్మాయి ఫోన్ లో మాట్లాడింది ఏంట్రా క్లినిక్ పెద్దదిగా ఉంది రైస్ గోడౌన్ ని హాస్పిటల్ గా మార్చేసినట్టున్నాడు వెళ్ళి శీలని అడిగామనుకో అన్ని డీటెయిల్ తెలుస్తాయి నేను ముందు శీలతో మాట్లాడాలి వెరీ శీలా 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 ఏందబ్బా నేలకేనా ఆడెట్టిపో అయ్యా నీతో నాకేంటి మాటలు రిసెప్షన్ లో ఉన్న శీలని పిలువు నేను మాట్లాడాలి నేనే శీలా యు శీలా యా వాలిపోయే వయసులో వాణిశ్రీ ఫీలింగ్ ఆల్ మై డ్రీమ్స్ డిలీట్ డాక్టర్ ఎక్కడ అడగరా ఏయ్ డాక్టర్ బార్గుతో మాట్లాడాలి పిలిచిరాబా నాలుగు పావుకి డాక్టర్ గారు వస్తారా ఆడబోయి కూర్చో యామా దీన్ని చూపించడానికి వచ్చిందా అయ్యో పాప మొహమేంది గుంట పట్ట గుంట్రాయిలా ఉంది అబ్బి ముందా నెత్తి మీద ఉన్న గొప్ప తొట్టిలో అయ్యి వేస్తాను నా టైం నువ్వు పోయి ఫ్లోర్ చూడు పోయిట్ చేద్దాం సిమ్మటో నేనే తొడవటో నేనే టోకెన్ లేవటో నేనే చూసావా తుడిచిన చోటే ఇదేంటి ఐదు వందల నోటు రద్దు చేశారా కట్ల కట్లు పడేస్తున్నాడు హలో రూపాయలు నువ్వు పోయి నేడు పోయినేడు గాంధీనగర్లో నా బిడ్డకి యాక్సిడెంట్ అయింది డాక్టర్లు బతికే అవకాశం లేదని చేతులు ఎత్తేసారు ఈ భార్గవ్ డాక్టరే దేవుడికి మళ్ళీ వచ్చి బతికించారు ఇప్పుడు వాడు అమెరికాలో పనిచేస్తూ రెండు లక్షలు మొదటి నెల జీతం పంపించాడు ధర్మం అయితే ఇది దేవుడు హుండీలో వేయాలి నాకు దేవుడు భార్గవ్ బాబు గారే అందుకే ఇందులో వేసి వెళ్తున్నాను ఇది కూడా వారు ఖర్చు పెట్టుకోరు ఇంకో మంచి ప్రాణం కాపాడడానికి ఖర్చు పెడతారు ఒకటే క్యూరియాసిటీగా ఉందిరా ఆ మనిషిని మీట్ అయి తీరాలి నీ హోలీ ఏంజల్ ని ఆయన ఎక్కడున్నారో అడగరా ఇదిగా డాక్టర్ ఎక్కడ ఉంటారు ఇప్పుడు ఇప్పుడు ప్లే టైం కాలనీ గ్రౌండ్ లో ఉంటారు మీరు అడగ పోవాలండి డాక్టర్ గారికి వెళ్తే చెప్తారు హోలీ షిట్ ఆల్ వెస్ట్ ఇండీస్ ప్లేయర్స్ కోట ఇన్నల్ల డాక్టర్ నిట్ట కనిపెట్టాలరా ఓయ్ ఓయ్ తమ్ముడు

అట్టంటూడు అక్కడ లేడు కదరా తమ్ముడు నీకు తెలవడా ఆహా నీకు తెలవడా ఆహా అది గాడే పో 5 రూపాయలు డాక్టర్ పట్టుకొని పో వాడా ఆడనక మోహన్జుడు చీపిని పట్టుకొని బ్యాట్ పట్టుకున్నాడే ఆడే పట్టుకొని పో వీ నా నేను ఇంటర్వ్యూ చేయబోయేది సరేలే తమ్ముడు కొంచెం నా దూరా నీతో సెపరేట్ గా మాట్లాడాలి అక్క డాక్టర్ చూసి చూసి బాతాడు నేను ఫోర్ లైన్ లో లేననుకో అరుస్తాడు నేను ఫీల్డింగ్ చేయాలి నువ్వు చేయి అక్క పెద్ద చెడు ధోని సిక్సర్లు కొట్టడానికి నేను వచ్చినప్పుడు చూస్తున్నా ఒక బాల్ కూడా కొట్టలేకపోయాడు వాళ్ళకి చెప్పిరా నీకు రోజు మిల్క్ ఇప్పిస్తా రోజు మిల్క్ పోర్లే మనిషినట్టు వచ్చేస్తా వెళ్ళమ్మా ఇప్పుడు చూడు చూడ్డానికి మంచి పిల్లాడిలా ఉన్నావు ఈ అక్క కోసం ఒక్క హెల్ప్ చేస్తావా కాని అక్క ఐదు రూపాయల పిచ్చి డాక్టర్ ఉన్నాడే అక్క ఆడికి బాగా కోపం అంట ఇంటి విలువడానికి ఆ కోపం ఎక్కువే మరి మాట మాట పెరిగినప్పుడు తప్పును కొడతాడు కూడా అప్పుడు నువ్వే కరెక్ట్ రేపు బెల్లగైనా అన్ను మూట కట్టి స్టూడియోకి తీసుకురావా అక్క కోసం ప్లీజ్ నీ కోసం తీసుకొస్తాను అక్క అమ్మ ప్రామిస్ అక్క ప్రామిస్ ప్రపంచంలో ఉన్న టీవీ ఛానల్స్ లో ఇట్లాంటి డ్రామా నేను ఇంతవరకు చూడలేదు నువ్వు అక్క అని పిలవటం నువ్వు తమ్ముడు అని పిలవటం నాకే ఒళ్ళు కంపరారా తమ్ముడు తప్పుగా అనుకోకు ఖర్చు కొంచుకో

దాని పంపించండి నేను అటే పెళ్ళాప్పుడు తీసుకుంటా అక్క తను ఇంకా 80s లోనే ఉన్నాడక తాత బాచి తమ్ముడు ఈ అక్కని మర్చిపోవుగా ఏంటక రోజ్ మిల్క్ కూడా నా చేత తాగించొ వదిలేస్తానా తెల్లారి పడ అవగానే డాక్టర్ని ముందుంటాడు పోయిరా కనువు బై తమ్ముడు ఓకే ఓకే అనో ఏంటమ్మా సరేనా నేను ఆణి పిలుచాను సూపర్ ఇంకా ఎంత పెద్దవాళ్ళు ఎప్పుడు ఇంతే కొంచెం ఆలస్యంగానే వస్తారు కోట వస్తాడంటావా వస్తారక్కా ఆటో హారీ షెక్ ఏంట్రా తమ్ముతో అక్కడే వచ్చాడు చ చా తమ్ముడు ఆటరేట్ రా ఆపరేషన్ అక్కా నేను పెట్టి కొంచెం అడ్జస్ట్ చేసిన రమ్మన్నారు హాలి షేక్ సారీ సార్ మిమ్మల్ని కాదు సార్ అక్కా

ఇట్స్ ఆస్ మీరు మా ఛానల్ కెలా యాక్సెప్ట్ చేశారు సర్ ఇంతకు మించి ఈ ఇంటర్వ్యూ కోసం ఇవ నన్ను అప్రోచ్ అయిన విధానం నాకు బాగా నచ్చింది చాలా మర్యాదగా చాలా హంబుల్ గా సో వీళ్ళ కోసమే ఈ ఇంటర్వ్యూకి ఒప్పుకున్నాను మొదలు పెడతామా